ఓం నమో వెంకటేశాయ. అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి కొలువైయున్న స్వర్ణగిరి ఆలయంను దర్శించుకుందాం రండి. హైదరాబాద్ నుండి యాదాద్రి వెళ్లే దారిలో Bhuvanagiri లో ఈ ఆలయంని నిర్మించారు.
సమర్పించి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కృపకు పాత్రలు కాగలరు స్వామి. జై శ్రీమన్నారాయణ.
మానేపల్లి హిల్స్ పై మానేపల్లి సంస్థ వారి 22 ఎకరాల విశాల స్థలంలో ఈ ఆలయాన్ని నిర్మించారు. ఈ ఆలయాన్ని యాదాద్రి తిరుమల అని కూడా అంటారు. ఇక్కడ శ్రీవారి పాదాలను దర్శించుకోవచ్చు. ఈ ఆలయ ప్రాంగణం చూడండి, చాలా చాలా బాగుంది. ఇక్కడ నుంచి 108 మెట్లు ఎక్కి వెళితే స్వామివారి ఆలయం ఉంది. ఈ మెట్లకు ఇరువైపులా కూడా దశావతారాలను మనం దర్శించుకోవచ్చు. ఆలయం ఉదయం 5 గంటలకు తెరుస్తారు, రాత్రి 9 గంటలకు మూసివేస్తారు. మధ్యాహ్నం ఒక గంట, 1:30 నుంచి 2:30 గంటల వరకు బ్రేక్ ఉంటది. మేము అంటే ఇంకా కొంచెం లంచ్ టైం బిఫోర్ మేము రీచ్ అయ్యామన్నమాట. చాలా బాగుంది ఆలయము. ఆర్కిటెక్చర్ చాలా బాగుంది. ఇదివరకు చోళరాజులు వాళ్ళ సమయంలో ఆలయాలు ఎలా నిర్మించారో అలా ఉంది ఆర్కిటెక్చర్ అంతా. ఈ గుడిలో ఉన్న విగ్రహాలన్నీ కూడా తిరుపతి నుంచి తయారు చేయించి తెప్పించారు. ఇక్కడ మీరు చూస్తున్న పెద్దది ఆంజనేయ స్వామి విగ్రహం మాత్రం ఇక్కడే తయారు చేస్తున్నారు. చాలా పెద్ద విగ్రహం అండి. ఓం ఆంజనేయాయ నమః. ఇంకా చూస్తే చాలా మనశ్శాంతిగా, ప్రశాంతంగా ఎంతో బాగుంది. కొండపైన వ్యూ అంతా చూడండి. ఇదంతా ఆలయ ప్రాంగణమే. చాలా బాగుందండి. అందరూ ఎంతో మనశ్శాంతిగా అనిపించింది. ఇంకా ఇది కూడా చూడండి, ఇక్కడ అంతా మనకి తిరుమలలో ఎలా ఉంటది అట్లా ఆలయం చూస్తానికి అట్లా అనిపిస్తుంది. ఇక్కడ మనం లోపలికి మొబైల్స్ అవి తీసుకెళ్ళకూడదు. సో లాకర్స్ ఉన్నాయి కాబట్టి అక్కడ లాకర్స్ లో మనం పెట్టుకొని తర్వాత రెంట్ కి లాకర్స్ ఇస్తారు. సో లాకర్ లో పెట్టుకొని తర్వాత మనం తీసుకోవచ్చు. చూడండి, కన్స్ట్రక్షన్ అదంతా చాలా బాగుంది. గుడి గోపురము గోల్డ్ ప్లేటెడ్. ఇంకా వీక్ డేస్ లో వెళ్తే మనకి రష్ చాలా తక్కువ ఉంటది. అదే వీకెండ్స్ లో వెళ్తే లేదా హాలిడేస్ ఏదైనా ఉన్నప్పుడు వెళ్తే చాలా రష్ ఎక్కువ ఉంటది. ఇక్కడ ముఖ్యమైన ఇది ఇక్కడ మనం చూస్తున్నాము జలనారాయణుడు. భారతదేశంలో ఎక్కడా కూడా జలనారాయణుడిది ఇలా లేదు అంట. ఈ ఒక్క ఆలయంలోనే ఇలా నిర్మించారు. చాలా చాలా బాగుంది. అసలు అక్కడ చూస్తుంటే ఎంతసేపు చూసినా తనివి తీరలేదు. కళ్ళు అసలు చెప్పలేము, మాటల్లో వర్ణించలేము. సాయంత్రం పూట వస్తే ఇంకా 6 తర్వాత వస్తే చాలా బాగుంటదంట. లైట్స్ లో వ్యూ ఇంకా చాలా బాగుంటదంట. 6 తర్వాత జలనారాయణుడికి హారతి కూడా ఇస్తారంట. ఎంతో బాగుంది. చాలా సేపు ఇక్కడే మేము స్వామిని దర్శించుకుంటూ తలుచుకుంటూ ఇక్కడే సమయం గడిపాము.
ఎంతో బాగుంది. ఓం నమో నారాయణాయ, ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ అనేది కింద మనం మెట్ల దగ్గర నుంచి మొత్తం గుడి ప్రాంగణం అంతా వినిపిస్తుంది. చాలా బాగుందండి. నరసింహస్వామి అందరు దేవుళ్ళ విగ్రహాలు ఉన్నాయి. ఇక్కడ మీరు చూస్తున్న బిల్డింగ్ ఏదైతే ఉందో అక్కడ స్వామివారి కళ్యాణం ఇంకా అన్నదానం అవి జరుగుతాయి. ఇది క్యూ లైన్. ఇప్పుడు లంచ్ బ్రేక్ అవ్వడం వల్ల క్యూలో ఎవరు లేరు ఇక్కడ. చాలా చాలా బాగుంది గుడి. ఇంకా ఇప్పటి వరకు ఎవరైతే చూడలేదో తప్పనిసరిగా వెళ్ళి చూడండి. గుడి చాలా బాగుంది. గోశాల కూడా ఉంది ఇక్కడ. ఇక్కడ అంతా కూడా లోపల చాలా బాగా చేశారు. ఇవన్నీ చూడండి. గ్రీనరీ కూడా చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. టెంపుల్ ని మెయింటెనెన్స్ కూడా చాలా బాగుంది. ఓం నమో నారాయణాయ.